నా ఒక్కగానొక్క భార్య అలసటగా ఉందని చెప్పింది. సరే సాయం చేద్దామని వంటింట్లోకి వెళ్తే కీర దోసకాయ ముక్కలు కోసి ఉండడం చూసా. నేను దానిపై మిరియాల పొడి కలిపిన ఉప్పు, కొంచెం కారం వేసి ఉంచా. కొంతసేపటికి పడక గది నుంచి కేకలు. నాకేం తెలుసు ఆమె ఆ దోసకాయలను కళ్ళపై పెట్టుకుంటుందని. కలగన్నానా ఏంటి? నాకు ఒక ఆయన పెళ్లి చేసుకోరా బాబు, త్వరగా ఒక ఇంటివాడివి అవుతావు అన్నారు. కానీ మర్నాడు రాత్రి కలలో మాత్రం అదే మాట పెళ్లి చేసుకో నాయనా, త్వరగా ఒక మంచి వంటవాడివి అవుతావు అని అనిపించింది. నాకు అర్థం కాదు మాస్టారు, ఇందులో ఏది కరెక్టు అంటారు? ఒక ఆవిడ విచారంగా కూర్చొని బాధపడుతూ ఉంది. అటువైపు వచ్చిన ఓ సాధువు ఆమె దుఃఖానికి కారణం తెలుసుకోవాలి అనుకున్నాడు. సాధువు, ఓ స్త్రీ, ఏమిటి నీ బాధ అని అడిగాడు. ఆమె, జీవితంలో సంతోషం లేదు స్వామి అంది. వెంటనే సాధువు తన చూపుడు వేలును అక్కడున్న రాయికేసి చాచాడు. ఆ రాయి బంగారు రాయిగా మారిపోయింది. సాధువు, ఇప్పుడు సంతోషమేనా అని అడిగాడు. ఆమె, ఆ అదో రాయే కదా అంది. ఈసారి తన చూపుడు వేలుతో పక్కనే ఉన్న చెట్టును బంగారు చెట్టుగా మార్చేశాడు. సాధువు, ఇప్పుడేమంటావు అన్నాడు. ఆమె, అదొక చెట్టే కదా అంది. మళ్ళీ చూపుడు వేలును ఇంటి వైపు చూపించాడు. ఇల్లు బంగారు ఇల్లులాగా మారిపోయింది. సాధువు, ఇది చాలా అన్నాడు. ఆమె, అదొక ఇల్లే కదా అంది. సాధువు, ఇంత బంగారాన్ని ఇచ్చినా నీకు సంతోషం కలగలేదే, అయితే నీకేం కావాలి అని అడిగాడు. ఆమె సాధువు చూపుడు వేలును చూపిస్తూ, అది కావాలి స్వామి అంది. సంపత్, బావగారు, నిన్న రిలీజ్ అయిన సినిమాలో మీరు రోలు వేశాను అన్నారు. మా ఫ్రెండ్స్ అందరినీ సినిమాకి తీసుకెళ్ళా మిమ్మల్ని చూపిద్దామని, మీరు ఎక్కడా కనిపించలేదు. బావ, అదేంటి Sampath, cinema end titles tea పడుతున్నప్పుడు హీరో హీరోయిన్ల పెళ్లి జరుగుతుంది కదా, అప్పుడు పందిట్లో పసుపు దంచే సీన్లో వేసిన రోలు నేను వేసిందే. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.